Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో డిఎస్సి సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. మూర్తిమత్వ మాపనం, మూర్తిమత్వ సిద్ధాంతాలు అనే టాపిక్లోని టాప్ ఫార్టీ బిట్స్ అయితే ఇందులో ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక స్పష్టమైన ఉద్దీపనతో మూర్తిమత్వాన్ని అంచనా వేయు పరీక్షలు ఏవి? ఒక స్పష్టమైన ఉద్దీపనతో మూర్తిమత్వాన్ని అంచనా వేసే పరీక్షలు ఏవి అంటే అప్రక్షేపక పరీక్షలు. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పద సంసర్గ పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో అప్రక్షేపక పరీక్షలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ నిర్ధారణ మాపనులు. నెక్స్ట్ క్వశ్చన్, రోషాక్ సిరామరకల పరీక్షలో ప్రయోజ్యుడు ఇచ్చిన ప్రతిస్పందనలను ఎన్ని అంశాల ఆధారంగా మాపనం చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, రోషాక్ సిరామరకల పరీక్షలో ఎన్ దేనిని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రకృతి ఆకారాలు. నెక్స్ట్ క్వశ్చన్, మొట్టమొదటి మూర్తిమత్వ శోధికను రూపొందించిన వారు ఎవరు? మొట్టమొదటి శోధికను రూపొందించిన వారు option one Woodworth. Next question, Bell సర్దుబాటు శోధికలో ప్రతి ప్రశ్నకు ఉండు ప్రత్యామ్నాయాల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, రోషాక్ సిరామరకల పరీక్షలోని మొత్తం చిత్రపటాల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ వన్ పది. నెక్స్ట్ క్వశ్చన్, ముర్రే మోర్గాన్లు రూపొందించిన పరీక్ష ఏది? ముర్రే మోర్గాన్లు రూపొందించిన పరీక్ష ఆప్షన్ ఫోర్ ట్యాట్ ఇతివృత్త గ్రాహక పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, ఇతివృత్త గ్రాహక పరీక్షలో ప్రయోజునికి చూపించే మొత్తం కార్డుల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ త్రీ ముప్పై ఒకటి. Next question, L Bellak S Bellak రూపొందించిన పరీక్ష ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ క్యాట్ పిల్లల గ్రాహక పరీక్ష.
నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల గ్రాహ్యక పరీక్ష ఏ వయసు వారిని ఉద్దేశించబడి రూపొందించినది? ఆన్సర్ ఆప్షన్ వన్ మూడు నుంచి పది సంవత్సరాల పిల్లలకు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో నీతి నియమాలు వివరించేది ఏది? ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో నీతి నియమాలు వివరించేది ఆప్షన్ త్రీ సూపర్ ఈగో లేదా అధ్యహం. నెక్స్ట్ క్వశ్చన్, రక్షక తంత్రాలను ఉపయోగించి సమగ్ర మూర్తిమత్వాన్ని కాపాడేది ఏది? Answer option three ego. Next question, జ్ఞానేంద్రియాల ద్వారా సమాచార సేకరణ చేయుట దేనికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ టూ చేతనావస్థ. నెక్స్ట్ క్వశ్చన్, అవసరాన్ని బట్టి సమాచారంను పునఃస్మరణ చేయుట దేనిలోని అంశము? అవసరాన్ని బట్టి సమాచారంను పునఃస్మరణ చేయుట దేనిలోని అంశము? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపచేతనావస్థ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దశలో లిబిడో నోటి ద్వారా సంతృప్తి చెందుతుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ మౌఖిక దశ. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబ కట్టుబాట్లు సాంప్రదాయాలు గ్రహించే దశ ఏది? కుటుంబ కట్టుబాట్లు సాంప్రదాయాలు గ్రహించే దశ ఆప్షన్ టూ గుప్త దశ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో చొరవ చూపే గుణం కలవారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ వన్ బహిర్వర్తనులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవారుగా ఎవరిని గుర్తిస్తాము? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉభయవర్తనులు. నెక్స్ట్ క్వశ్చన్, రోషాక్ సిరామరకల పరీక్ష క్రింది వాటిలో దేనిని మదింపు వేయడానికి ఉపయోగపడుతుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ మూర్తిమత్వం. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లవానికి కొన్ని బొమ్మలు ఇచ్చి ఆడుకోమని చెప్పి ఆ ఆట ద్వారా వారి మూర్తిమత్వాన్ని అంచనా వేస్తే అది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్రక్షేపక పరీక్ష.
నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి తనకు ఇష్టమైన పాత్రలో నటించుటను బట్టి మూర్తిమత్వాన్ని అంచనా వేయు పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ క్రీడా పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలకు వివిధ వస్తువులను ఇచ్చి వాటితో ఆటలాడుతుండగా వారి ప్రవర్తనను అంచనా వేయుట ఏ పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ త్రీ క్రీడా పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి మూర్తిమత్వంలో దౌర్జన్యపూరిత కోర్కెలను రేపి జంతు వాంఛలను తీర్చుకోవడానికి పురికొల్పే అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అచిత్తు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి ఇతరులకెప్పుడు హాని తలపెట్టకుండా ఆదర్శతత్వమును కలిగి ఉండాలనే మనసులోని భాగం ఏది? ఆదర్శతత్వం లేదా ఆదర్శ భావాలు అనేవి సూపర్ ఈగోకి సంబంధించినవి. సో ఆప్షన్ టూ అనేది correct answer. Next question, thematic apperception పరీక్ష అనేది ఏ పరీక్ష? టిఏటి ట్యాట్ అనేది ఏ పరీక్ష అంటే మూర్తిమత్వ పరీక్ష. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రక్షేపక పరీక్ష కానిది ఏది? Answer option two the bell adjustment. Next question, ఈ క్రింది వానిలో నిర్ధారణ మాపని కానిది ఏది? ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో నిర్ధారణ మాపని కానిది ఆప్షన్ త్రీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇన్వెంటరీలు. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లవాడిని తనకిష్టమైన ఆటను ఆడుకోమని చెప్పి ఆ ఆట ఆడే సందర్భంలో వారి మూర్తిమత్వాన్ని అంచనా వేయడం ఈ పరీక్షగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ వన్ స్థితి పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి మనస్సులోని ఉపచేతనం నందు ఉండేవి. ఒక వ్యక్తి యొక్క మనస్సులోని ఉపచేతనంలో ఉండేవి ఆప్షన్ ఫోర్ సమీపకాలంలో జరిగి కొంత ప్రయత్నంతో గుర్తుంచుకునే అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి తనలో కలిగే కుంటనాల నుండి ఏర్పడే ప్రమాదాన్ని తప్పించి తనలోని అహాన్ని కాపాడే పద్ధతులే రక్షక తంత్రాలు అని ప్రయోగపూర్వకంగా నిరూపించిన వారు ఎవరు? Answer option two Sigmund Freud. Next question, thematic apperception పరీక్ష అనేది ఏ రకమైన పరీక్ష? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మూర్తిమత్వ పరీక్ష.
నెక్స్ట్ క్వశ్చన్, ఇతివృత్త గ్రాహక పరీక్షకు సంబంధించనిది ఏది? ఇతివృత్త గ్రాహక పరీక్షకు సంబంధించని అంశము ఆప్షన్ టూ కాలపరిమితి ఐదు నిమిషాలు. నెక్స్ట్ క్వశ్చన్, మూర్తిమత్వ శోధిక కానిది ఏది? ఇందులో మూర్తిమత్వ శోధిక కానిది option four the Vineland social maturity scale. Next question, ఒక విద్యార్థి పరీక్షలో కాపీ కొట్టడానికి మరియు వెళుతున్న రైలుపై రాళ్ళు విసరడం, ప్రక్క విద్యార్థి బ్యాగులోంచి పెన్సిళ్ళు దొంగతనం చేయడానికి కారణభూతమైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ అచిత్తు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు పాఠం చెప్తున్నప్పుడు కొంతమంది విద్యార్థులు పాఠం వినకుండా మాట్లాడుట లాంటి ప్రవర్తన గల విద్యార్థులను ప్రేరేపించే మనస్సు ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అచిత్తు లేదా ఇడ్. నెక్స్ట్ క్వశ్చన్, కేవలం ఒకే విషయానికి సంబంధించిన అనేక ప్రవచనాలను వరుసగా రాసి ఆ వ్యక్తికి సరిపోయే లేదా సరిపోని ప్రవచనాలను బట్టి అతని మూర్తిమత్వాన్ని అంచనా వేయడం దేనికి సంబంధించిన పరీక్ష? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ శోధనా సూచిక. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని జత ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ సాంఘిక మితి పరీక్ష, ఫిలిస్ జాక్సన్. నెక్స్ట్ క్వశ్చన్, మూర్తిమత్వ సమాచార సేకరణలో ఆ వ్యక్తి బాహ్య రూపాన్ని చూసి వివరించే సిద్ధాంతాలను ఇలా అంటారు. మూర్తిమత్వ సమాచార సేకరణలో వ్యక్తి యొక్క బాహ్య రూపాన్ని చూసి వివరించే సిద్ధాంతాన్ని రూపక సిద్ధాంతాలు అంటారు. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.